Hi friends, welcome to our channel. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అయితే మనమైతే ఇప్పుడు వరి నాటుకునే ముందు వరి నారుని ఎలా పీక్కోవాలి, అలాగే ఎలా నాటు వేసుకోవాలి, అదే మనం ఒక చోట నారు పోసుకొని వేరే చోటకి నారు మోసుకోవాలంటే ఎలా తీసుకెళ్ళాలి అనేది ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ వీడియోలో మీకు ఫుల్గా చూపిస్తాను. ఇప్పుడు వీళ్ళు పీకుతున్న విధంగా నారునైతే పీక్కోవాలి. ఇది వచ్చేసి ముప్పై రోజుల నారు. ముప్పై రోజుల నారు కంటే ఇరవై ఐదు రోజుల నారు కానీ వేసుకున్నట్టయితే మంచిగా మొక్క అయితే బతికి మంచిగా ఎదుగుతుంది. కాకపోతే కొంచెం లేట్ అయింది. చూడండి, ఇలా అయితే పీక్కోవాలి నారుని. పీక్కొని అది బరువు లేకుండా ఉండాలంటే ఆ పొలంలోంచి బయటకు తీసుకొని వచ్చి గట్టు మీద అయితే వేసుకోవాలి. ఆ గట్టు మీద అదిగోండి చూడండి, వాళ్ళు వేసిన విధంగా అయితే దాన్ని వాళ్ళు చాలా లాంగ్ తీసుకెళ్ళాలి కాబట్టి ఎడ్లు బండి ఉంటుంది కదా, అలా ఇదైతే దున్నల బండి. దీనిలో అయితే అదిగోండి అతను పేరుస్తున్న విధంగా పేర్చుకొని
ఎవరాయన్ని ఏమనుకున్నావు కానీ పనులు ఉండవంట.
ఏందంట ఏందంట?
దాన్ని అయితే ఆ పొలం దగ్గరికి అయితే తీసుకెళ్తారు.
ఎవరు
పాపం ఆ ఎడ్లు చూడండి అసలుకి ఎంత బరువునైతే మోస్తున్నాయో చూడండి ఫ్రెండ్స్. అతనైతే ఏ విధంగా పేరుస్తున్నాడు అంటే అంత దూరం వెళ్ళే వరకు ఆ బరువునైతే ఆపగలగాలి కదా కింద పడకుండా. అలాగా
ఫస్ట్ ఆ షార్ట్ కలిపి.
ఫ్రెండ్స్, మన ఛానల్లో వ్యవసాయానికి సంబంధించిన వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది.
ఏ ఊరు పెద్ద మీది? కనపడతా.
అలాగే ఉప్పు కొటారు గురించి, అంటే ఉప్పు ఎలా తయారవుతుంది అనే దాని గురించి అప్లోడ్ చేయడం జరుగుతుంది. నాటుకోళ్ళ పెంపకం ఎలాగా అనే దాని గురించి అప్లోడ్ చేయడం జరుగుతుంది. మన ఛానల్ని ప్రతి ఒక్కరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
సుధీర్ కూడా వస్తాడు.
నాకు కానీ మీరు సపోర్ట్ చేస్తే మీకు ఇంకా మంచి మంచిగా వీడియోస్ అప్లోడ్ చేస్తాను. మీకు తెలియని విషయం ఏదన్నా ఉంటే తెలియపరుస్తాను. లేదా నాకు ఏదన్నా తెలియట్లేదు మిస్టేక్స్ ఉంటే మీరైతే చెప్పండి, నేనైతే తెలుసుకోవడానికి ట్రై చేస్తాను.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూడండి అవి ఎలా తీసుకువెళ్తున్నాయో.
రోడ్డు తిరిగిపోతా ఆడతోడే బళ్ళు ఎవరియా
ఏంటంట
ఎక్కువ కానీ పైకి
వచ్చి కాలం ఏంది?
ఎందుకురా?
అసలు చూడన్నా ఎంత క్లారిటీ వస్తుంది.
క్లారిటీ అది.